అమ్మ ధనకొండ మీద అమ్మవారికి ఈరోజు పాల పొంగలి Fast Trackలోపాయసం చేయటం చూపిస్తాను. పాలు ఒక పొయ్యి మీద పెట్టాను, సగ్గుబియ్యం విడిగా ఒక పొయ్యి మీద పెట్టాను, బియ్యమును పెసరపప్పు కలిసి కుక్కర్ పెట్టేశాను. ఇంకొక గిన్నెలోనేమో బెల్లమును పంచదార కలిపి పాకానికి పెట్టేశాను. అన్నీ కూడా ఏటికై తయారైపోయిన తర్వాత మనం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు పాయసం. జీడిపప్పు నెయ్యి కూడా రెడీగా ఉంచుకున్నాను, పక్కన పెట్టేసి ఈ నాలుగు నాలుగు పొయ్యిల మీద పెట్టేశాను. మనం పాలల్లో ఉడికిస్తే ఎట్లా ఉంటుందో బియ్యం అట్లాగే వస్తుంది. ఇది కూడా చూపిస్తానమ్మా. జై శ్రీరామ అమ్మ. అన్నం పెసరపప్పు కుక్కర్లో పెట్టాకమ్మా, అది సగ్గుబియ్యం విడిగా పెట్టా కదా, అన్నీ కూడా పాలల్లో వేసేసాను అనమాట. పాలల్లో వేసిన తర్వాత కొంచెం సేపు ఇట్లా ఒక 5 నిమిషాలు చిన్నత్తి మీద ఇట్లా ఉంచేసి గ్యాస్ తీసేసి ఈ పాకం పోసేస్తాను. జీడిపప్పు కూడా పెట్టేసుకున్నాను, వేయించి కలిపేసుకోవటమే, కొంచెం యాలకల పొడి వేసేసుకోవటమే. ఓకే అమ్మా, జై శ్రీరామ. అమ్మ పాకం కలిపేశాను, జీడిపప్పులు కూడా వేయించి నెయ్యి వేడి మీద ఉండగానే మనం పాయసం మీద పోయాలన్నమాట. ఇట్లా పోసేసుకొని మొత్తం కలిపేసుకోవటమే. ఓకే అమ్మా, అయిపోయింది. జై శ్రీరామ. క్యాన్లోకి సర్దేసుకోవటమేను.